కజ్జికాయల తయారీకి కావలసినవి మైదాపిండి. ఈ మైదాపిండిలో గోరువెచ్చటి నూనె వేసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మెత్తగా పూరీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలి. ఈ అరగంటలో వేరుశనగలు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. గుల్ల శనగపప్పు ఇది వేపుకొని అవసరం లేదు. నువ్వులు వేపుకోవాలి. కొబ్బరి వేపుకున్నది. ఇలా వేపుకున్న అన్నీ కూడా ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పౌడర్లా చేసుకొని అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని కలుపుకోవాలి. ఇందులో యాలకుల పొడి కూడా వేసుకొని బెల్లం తురుము, పంచదార, sweet మనకి ఎంత కావాలో చూసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పూరీలా ఒత్తుకోవాలి. తరువాత కజ్జికాయలు చేసే మిషన్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పెట్టుకొని ఇందులో తగినంత స్టఫ్ను పెట్టుకొని, ఇది ఇందాక మనం అన్నీ వేపుకొని పొడి చేసుకున్నాం కదా, దాన్ని స్టఫ్ కింద చేసుకొని ఇప్పుడు అంచులకి ఆయిల్ రాసి ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా స్టఫింగ్ బయటకు రాకుండా మడుచుకొని ఇలా చివర్లను తీసుకోవాలి. తరువాత మెల్లిగా ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కజ్జికాయలను బయటకు తీసుకొని పక్కన పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా మనం అన్నీ రెడీ చేసుకున్న కజ్జికాయలను అన్నిటినీ ఒక్కొక్కటి ఒక్కొక్క చప్పటి వేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇవి గాలి తగలకుండా 15 నుంచి 20 రోజులు నిల్వ ఉంటాయి. Thank you.